Welcome to our channel. So guys, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే మన సీనియర్ యాక్టర్ కావచ్చు, సీనియర్ హీరో కావచ్చు, rajendra prasad గారు అయితే ఈ మధ్యకాలంలో ఈవెంట్స్లలో, ఫంక్షన్స్లో కొంచెం నోరు జారుతున్నాడు అక్కడక్కడ. గతంలో చూసుకున్నట్టయితే డేవిడ్ వార్నర్ పై Robin Hood cinema pre release ఫంక్షన్లో డేవిడ్ వార్నర్ పై కొంచెం నోరు జారారు. మేబీ అది చాలా నెగిటివ్ కూడా స్ప్రెడ్ అయింది rajendra prasad మీద. ఎందుకంటే rajendra prasad గారు సీనియర్ యాక్టర్, సీనియర్ హీరో అని చెప్పుకోవచ్చు. మంచి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది అందరితో. కానీ ఎందుకో ఏమో మరి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కొంచెం నోరు జారడం లాంటిది మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుందేమో, మేబీ తెలియదు. కానీ ఆ మాటలు కొంచెం బాధాకరం అనిపిస్తుంది గైస్ మా అందరికైతే. ఎందుకంటే rajendra prasad గారు సీనియర్ యాక్టర్ కాబట్టి మంచి చెప్తే చాలా మంచిగా వింటాం. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా చాలా బాగా చెప్పాడు, చాలా కొటేషన్స్ కూడా చెప్పారు, యువతకి ప్రజలకు ఉపయోగపడే కొటేషన్స్ కూడా చెప్పారు, చాలా మంది పాటిస్తున్నారు. అలాంటిది నిన్న ఏదైతే ఎస్వి కృష్ణారెడ్డి జన్మదిన వేడుకల్లో rajendra prasad గారు అలీపై మాట్లాడిన మాటలు కొంచెం బాధాకరం అనిపించింది. ఎందుకంటే అలీ గారు కూడా senior actor and senior hero కూడా చెప్పుకోవచ్చు, మంచి కామెడీ టైమింగ్ ఉన్న యాక్టర్ అని కూడా చెప్పుకోవచ్చు ఇద్దరైతే. కానీ అలాంటిది rajendra prasad ali గారిపై అలా అనడం చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే తోటి యాక్టర్స్ని అలా అనడం నాకు కూడా చాలా బాధ అనిపించింది. మేబీ ప్రజలు కూడా చాలా బాధగా ఫీల్ అవుతున్నారు అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే rajendra prasad గారు ఇప్పుడే కాదు, గతంలో కూడా డేవిడ్ వార్నర్ పై నోరు జారారు అండ్ ఇప్పుడు అలీ గారిపై నోరు జారారు. కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే మేబీ పర్సనల్గా వాళ్ళు అంత అంత ఫ్రెండ్లీగా ఉంటారు. మేబీ పర్సనల్గా మాట్లాడే మాటలు ఫ్లోలో మైక్ ముందు అనేస్తున్నాడేమో, మేబీ అది అక్కడ చాలా మిస్టేక్ అవుతుందేమో మేబీ. కానీ పబ్లిక్ మీటింగ్లో, పబ్లిక్ ఫంక్షన్లో అలా మాట్లాడడం చాలా బాధ అనిపించింది నాకైతే. ఎందుకంటే అలీ గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. చైల్డ్ యాక్టర్ నుంచి ఎదుగుతూ ఎదుగుతూ హీరో అయ్యారు. తర్వాత మంచి కామెడియన్ యాక్టర్ అయ్యారు. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో బిగ్ సూపర్ స్టార్లు, హీరోస్ అందరూ బాగా లైక్ చేస్తుంటారు అలీ గారిని. అండ్ అలాగే విజేంద్ర ప్రసాద్ గారు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ హీరోస్ కావచ్చు, తోటి యాక్టర్స్ కూడా బాగా అభిమానిస్తారు. మేబీ ఇన్పుట్స్ ఇస్తూ కూడా తీసుకుంటారు. అలాంటిది rajendra prasad మేబీ ఏ క్షణంతో ఏ ఫ్రెండ్లీనెస్తో అలా అంటున్నాడో మరి తెలియట్లేదు. మేబీ ప్రజలు ఎలా ఫీల్ అవుతాడు అనేసి I don't care అన్నట్టు మేబీ నోరు జారుతున్నాడు అనేసి అనిపిస్తుంది నాకు. కానీ rajendra prasad గారు మంచి కామెడీగా హీరోగా చాలా బాగా చేశాడు. చాలా మంచి మంచి సినిమాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫాదర్గా కావచ్చు, కామెడియన్గా కావచ్చు, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్స్లో కానీ మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తారు. అలాంటిది చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నాం rajendra prasad గారి నుంచి. కానీ ఎందుకో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొంచెం నెగిటివ్గా స్ప్రెడ్ అవుతున్నాడు. అలా అవ్వకుంటే బాగుంటుంది. ఎందుకంటే rajendra prasad గారు చాలా మంచి మనిషి, మేబీ చాలామందికి హెల్ప్ చేస్తూ ఉంటాడు అనేసి కూడా చాలామంది తోటి యాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో అలాంటిది ఇప్పుడు మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు, లైన్గా చాలా బిజీ యాక్టర్గా బిజీగా ఉన్నాడు. అలాంటిది కొంచెం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో నోరు కంట్రోల్గా ఉంటే మేబీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అభిమానించే నటులు కావచ్చు, అభిమానించే అభిమానులు కావచ్చు. సో మేబీ అలా మాట్లాడడం చాలా బాధ అనిపించింది. రాబిన్ హుడ్ సినిమా కొంచెం యావరేజ్ ఆడటం వల్ల మేబీ ఆ సినిమా అయితే కొంచెం డిసప్పాయింట్ చేసింది లిటిల్ బిట్. కానీ ఏదైతే ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో డేవిడ్ వార్నర్ని మేబీ అవమానించినట్టు మాట్లాడాడు. ఎందుకంటే గతంలో డేవిడ్ వార్నర్ మన సన్ రైజర్స్ హైదరాబాద్కి కప్పు తీసుకొచ్చాడు, హైదరాబాద్ కప్పు తెచ్చాడు. కానీ మేబీ ఈ సీజన్లో, లాస్ట్ సీజన్లో డేవిడ్ వార్నర్ చాలా మిస్ అవుతున్నారు, చాలా ఆడితే బాగుంటుంది అనేసి కూడా చాలామంది అనుకున్నారు. కానీ మేబీ ఏ రీజన్ వల్ల మేబీ రిటైర్మెంట్ కూడా ఇచ్చిండా తెలియదు, కానీ ఈ సీజన్లో ఆడట్లేదు డేవిడ్ వార్నర్. మేబీ కోచర్గా, మెంటర్గా, కోచర్గా ఉంటే బాగుంటుంది అనేసి కూడా చాలామంది అనుకుంటున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్కి. సో అలాంటిది డేవిడ్ వార్నర్ గారు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టేట్ మూవీస్లో ఒక క్యామియో రోల్లో చేశాడు రాబిన్ హుడ్ సినిమా. కానీ మేబీ అది కొంచెం డిసప్పాయింట్ చేసింది. అలాంటిది అదే ఫంక్షన్లో rajendra prasad గారు అలా మాట్లాడడం కొంచెం బాధాకరం అనిపించింది. ఎస్వి కృష్ణారెడ్డి గారు మంచి డైరెక్టర్, మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు అయితే తీస్తూ ఉంటాడు. ఇప్పుడు మన అనిల్ రావిపూడి గారు ఎలానో అప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి కూడా అలానే అనిపించింది అంటారు చాలామంది సో సీనియర్ యాక్టర్స్. అలాంటిది ఏదైతే ఈవెంట్లో, బర్త్డే ఈవెంట్లో అలా మాట్లాడటం చాలా ఓకే డిసప్పాయింట్ అనిపించింది. సో మేబీ నెక్స్ట్ టైం నుంచి ఇలా మాట్లాడకపోవడం బాగుంటుంది అనేసి అభిమానులు కావచ్చు, సినీ అభిమానులు కావచ్చు కోరుకుంటున్నారు. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే, నేను ఏమైనా తప్పుగా చెప్తే sorry. That's it. Thank you so much.